ఇరవై వేల లీటర్ల వరకు ఫ్రీ వాటర్ ఏదైతే ఇస్తున్నాం హైదరాబాద్లో అది చాలా తప్పు నిర్ణయం అన్నాడు ముఖ్యమంత్రి గారు నేను మీకు ఇవాళ చెప్తా ఉన్నా జిహెచ్ఎంసీ ఎన్నికల తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రీ వాటర్ స్కీమ్ కూడా రద్దు చేస్తుంది రాసి పెట్టుకోండి ముఖ్యమంత్రి గారి మనసులో మాట బయటపడ్డది ఇవాళ మేము సిన్సియర్గా ఏదైతే ప్రయత్నం చేశామో దాన్ని కొనసాగిస్తాం మీరు ఏదైతే ఇవాళ లూటికి పాల్పడుతున్నారో దాన్ని కూడా అడ్డుకుంటాం ఎందుకంటే తప్పకుండా మేము బీజేపీని కూడా అడుగుతున్నాం మేము అడిగినాము భారతీయ జనతా పార్టీ వాళ్ళని ఇన్ని స్కాములు జరుగుతుంటే మీరు ఎందుకు మాట్లాడతలేరు అని అడిగినాం మీరే చెప్తారు ఆర్ఆర్ ట్యాక్స్ అని మీరే చెప్తారు ఇంట్లో ఇంట్లో దోపిడి అందులో దోపిడీ అని మరి ఎందుకు విచారణకు ఆదేశిస్తలేరు అని అడిగినాం ఇక కారణాలు వాళ్ళే చెప్పాలి ఒకటి మాత్రం పక్కా ఇదివరకు ఎట్లయితే హైదరాబాద్ దాహార్తి తీర్చినామో మరి గోదావరి నీళ్ళని తీసుకొచ్చి భవిష్యత్తులో కూడా మళ్ళీ హైదరాబాద్కి న్యాయం చేసేది రింగ్ మేన్ ప్రాజెక్ట్ పూర్తి చేసేది అల్టిమేట్గా మూసీ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేసేది కేసీఆర్ ప్రభుత్వమే కానీ ఈరోజు జరుగుతున్న దోపిడీ విషయంలో ఈరోజు జరుగుతున్న ఈ క్రిమినల్ కుంభకోణం విషయంలో రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి కాళేశ్వరాన్ని బద్నాం చేయాలి అంచనాలు పెంచాలి బ్లాక్ లిస్ట్ చేయాల్సిన ఏజెన్సీకి కాంట్రాక్ట్లు అప్పజెప్పాలి ఎవరి కోసం ఇదంతా రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పి కోరుతూ తప్పకుండా అవసరమైతే మా పార్టీ తరఫున న్యాయ పోరాటాన్ని కూడా వెనుకాడము ఎందుకంటే మా తెలంగాణ భవన్ ఇదివరకే జనతా గ్యారేజ్గా మారిపోయింది మూసి మొత్తం బాధితులంతా మా కాడికే వచ్చి మొరబెట్టుకున్నారు ఇప్పటికీ న్యాయపోరాటం చేస్తూనే ఉన్నాం భవిష్యత్తులో కూడా ఈ కుంభకోణం మీద కూడా తప్పకుండా మా పార్టీ తరఫున న్యాయ పోరాటం చేస్తామని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తూ మీ అందరికీ థ్యాంక్ యూ సి రాహుల్ ఐంగ్ వాట్ ఎవర్ Had to be discussed, has been discussed in the party, action has been taken. Once action has been taken, there is nothing further that I can add or comment. Because whatever had to be discussed, whatever had to be discussed internally on party forums, we have done that. And we have acted. And therefore, after the action has been taken, there is nothing further for me to comment or elaborate on. Thank you. Yes. ఉపరాష్ట్రపతి ఎన్నికల ఘట్టానికి తెరలేసినప్పుడు మేము స్పష్టంగా చెప్పాం రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతులు ఈరోజు మనం ఈ నిమిషం ఇక్కడెక్కడైతే మాట్లాడుతున్నామో ఈరోజు మనం ఇక్కడున్నాం హైదరాబాద్లో లక్షల మంది రైతులు ఇవాళ క్యూలల్లో ఉన్నారు ఎరువుల దుకాణాల ముంగట రాష్ట్ర వ్యాప్తంగా ఒక జిల్లా కాదు అన్ని జిల్లాల్లో ఎక్కడికక్కడ కొట్టుకుంటున్నారు మహిళలు కొట్టుకుంటున్నారు మహిళా రైతులు అంత అరాచకమైన పరిస్థితి ఉంది ఇరవై ఇరవై ఐదు రోజుల కిందట మేము మా పార్టీ నుంచి డిమాండ్ చేసినాం ఇది రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమా కేంద్ర ప్రభుత్వ వైఫల్యమా ఎవరిది అన్నది మీరు తెలుసుకోండి కానీ రైతులకు ఎరువులు అందించండి మీరు అందిస్తే తప్పకుండా మీకు మద్దతు ఇచ్చే అంశం పరిశీలిస్తామని చెప్పాం సి వీ హ్యావ్ నథింగ్ అగేన్స్ట్ టూ క్యాండిడేట్స్ ఇద్దరు మంచోలే కావచ్చు జస్టిస్ రెడ్డి అండ్ సిపి రాధాకృష్ణన్ ఇద్దరు కూడా మంచోళ్ళే కావచ్చు మేము కాదంటలేదు కానీ ఇవాళ వాళ్ళు రెండు కూడా ఇద్దరు అభ్యర్థులు కూడా రెండు వ్యవస్థలకు ప్రతినిధులు అటు యూపీఏ సారీ ఎన్డీఏ ఇటు ఇండియా ఈ రెండు కూటమిలకి వారు ప్రతినిధులు వారు వ్యక్తులుగా కాదు నించున్నది ఇండిపెండెంట్గా నించోలేదు ఒకరు కాంగ్రెస్ తరపున ఒకరు బీజేపీ తరఫున నించున్నారు ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ ఇద్దరూ కూడా ఈ రాష్ట్ర రైతులను వేధిస్తున్నారు సతాయిస్తున్నారు చావగొడుతున్నారు వాళ్ళు ముష్టి యుద్ధాలకు తిరిగే ఒక అరాచక పరిస్థితి తెచ్చిపెట్టినారు ఇరవై ఇరవై ఐదు రోజుల కింద మేము హెచ్చరించినా అప్రమత్తం చేసినా ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం స్పందించలేదు రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు అందుకే డెబ్బై లక్షల మంది తెలంగాణ రైతన్నల తరపున మేము నిర్ణయం తీసుకున్నాం నిజానికి నోటా ఉంటే ఎన్నికలు బహిష్కరించడం మంచిది కాదు ప్రజాస్వామ్య ప్రక్రియలో పాల్గొనాలి నోటా అనే బటన్ ఉంటే అందులో నోటా కొత్తిటోళ్ళు కానీ నోటా లేదు అటో ఇటో ఏదో రెండిట్లో ఏదో ఒకటి చేయాల్సిన పరిస్థితి ఉంది అందుకే ఎన్నికలు మేం వీఆర్ అబ్స్టేనింగ్ వీఆర్ నాట్ గోయింగ్ టు పార్టిసిపేట్ యాజ్ అ పార్టీ నిన్నగాక మొన్న రెండు రోజుల కిందట మా రాజ్యసభ ఫ్లోర్ లీడర్ సురేష్ రెడ్డి గారిని అదేవిధంగా అందుబాటులో ఉన్న రాజ్యసభ సభ్యుల్ని పెద్దలు కేసీఆర్ గారు లంచ్కి పిలిచారు మీటింగ్ కూడా అయింది చర్చ కూడా జరిగింది ఏం చేద్దామని చర్చించిన తర్వాతనే అందుబాటులో ఉన్న ముఖ్యులతో కూడా చర్చించిన తర్వాతనే నిర్ణయం తీసుకున్నారు ఈ ఎలక్షన్లో మేము మేము ఎవరికి కూడా సబార్డినేట్ కాదు ఎన్డీఏ సబార్డినేట్ కాదు మేము ఇండియా సబార్డినేట్ కాదు మేము తెలంగాణ ప్రజలకు సబార్డినేట్ అంతే కాబట్టి తెలంగాణ ప్రజల పక్షాన వారి బాధను వ్యక్తం చేయడానికి ఇది ఒక వేదికగా వాడుకుంటున్నాం తెలంగాణ రైతుల పక్షాన ఈ ఎన్నికల్లో మేము పాల్గొనబోవట్లేదు వీఆర్ గోయింగ్ టు అబ్స్టే లేస్తే బిల్డప్లు ఒకటి ఈగల్ అని ఇంకోటి హైడ్రా అని నేను పద్దెనిమిది గంటలు పనిచేస్తా అని నేనే హోంమంత్రిత్వ శాఖ కావాలని నా దగ్గర అని కానీ చేసే పని ఏంది నిమజ్జనం కాడికి పోయి ఇట్లా చూసినట్టు చేసుడు యాక్టింగు లేదంటే మా సోషల్ మీడియాలో ఏ పిల్లగాడు ఏం పోస్ట్ పెడుతుండో చూసుడు రీట్వీట్ వస్తుంది ఇరవై రోజులు జైల్లో పెట్టుడు కా సోయి లేదా కేసీఆర్ మీద సిబిఐ కేసు అంటే టీఆర్ఎస్ నాయకత్వం మీద బీఆర్ఎస్ నాయకత్వం మీద పెట్టిన శ్రద్ధ దృష్టి నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నా నీకు అసలు సిగ్గుందా మహారాష్ట్ర పోలీసు వచ్చి ఇక్కడ నెలల తరబడి ఆ కంపెనీలో కూలీలుగా చేరి కార్మికులుగా చేరి నెలల తరబడి పరిశోధించి చివరికి అది డ్రగ్స్ అని తెలుసుకున్న తర్వాత నిర్ధారించుకున్న తర్వాత నీకు ఖబర్ లేకుండా నీ పోలీసు ఖబర్ లేకుండా నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కుప్పగూలిపోయి వాళ్ళు వచ్చి దాడి చేసి మహారాష్ట్ర పోలీసు వాళ్ళు వచ్చి హైదరాబాద్లోని చర్లపల్లిలో దాడి చేసి పన్నెండు వేల కోట్ల డ్రగ్స్ పట్టుకున్నారు నేను ముఖ్యమంత్రిని అడుగుతున్నా నీకేమైనా ముడుపులు ముట్టినాయ పన్నెండు వేల కోట్లు ఇరవై ఒక్క నెలల నుంచి ఏం చేస్తున్నావు నీ ఈగల్ ఏం చేస్తుంది నీ హైడ్రా ఏం చేస్తుంది నీ హోంమంత్రిత్వ శాఖ ఏం చేస్తుంది నీ పోలీస్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది ముడుపులు తీసుకోవడంలో బిజీగా ఉన్నారా ఎట్లా హైదరాబాద్లోని చెర్లపల్లిలో పన్నెండు వేల కోట్లు ఇది భారతదేశంలోనే రెండవ అతిపెద్ద డ్రగ్స్ ఇప్పటిదాకా దొరికింది ఇదివరకు ఒకసారి గుజరాత్లో దొరికింది ఇరవై ఒక్క వేల కోట్లు ఇప్పుడు రెండోసారి పన్నెండు వేల కోట్లు సిగ్గులేని విషయం ఏంటంటే సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే మన పోలీసు వాళ్ళకి ఖబర్ కూడా లేదు మహారాష్ట్ర కూడా వచ్చి దాడి చేసేదాకా మన పోలీసులకు వాళ్ళకి కూడా లేదు ముఖ్యమంత్రి గారికి ముడుపులు అందినాయి అనేది నా అనుమానం అందుకే చూసి చూడట్టు వేయండేమో లేదా ముఖ్యమంత్రి బిజీగా ఉన్నాడేమో ఏది ఎవడు రీట్వీట్ అవుతుండో వాళ్ళ కేసు పెట్టుర్రి ఎవడు పోస్ట్ పెడుతుండో అని అర్జెంట్ లోపలయ్యియన్ రి లేదా గణేష్ కడవయి కొద్దిగా స్టెంట్ కొట్టినట్టు చేద్దాం అక్కడ కేసీఆర్ పాటలు బాగా పెడుతురు పోలీసు వాళ్ళు డీజే బాక్సులు గుంజుకోవాలి ఆంప్లిఫైర్లు గుంజుకోవాలి గదే పని ఏమని ఇవ్వాలి పోలీసు రాష్ట్రంలో పని పాపం పోలీసు వాళ్ళ బండ్లలో డీజిల్ దిక్కులేదు మన మమ్మల్ని అరెస్ట్ చేస్తుంటే హరీష్ రావు గారు అడిగినారు ఏమైనా టీఏ అని అడిగి పాపం ఆయన నవ్వుతుండే పోలీస్ ఆయన డిఏ వచ్చినాదే టీఏ వచ్చినాదే మీ బండ్లలో డీజిల్ అని వస్తున్నాదే అంటే చెప్పలేకపోతున్నారు పోలీసు వాళ్ళు నవ్వుతున్నారు అటువంటి పరిస్థితి ఉన్నది వాళ్ళు అందుకే ఈ రాష్ట్ర హోంమంత్రికే ముడుపులు అందినట్టుగా నాకైతే అనుమానం ఉంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851